జూన్ నాలుగున జరగబోయే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ నేపథ్యంలో జిల్లాల్లో ఎలాంటి హింసలు జరగకుండా చర్యలు చేపట్టేందుకు పోలీసులు అప్రమత్తమయ్యారు. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలలో నిర్బంధ తనిఖీలు చేపట్టారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఎన్నికల అనంతరం హింస నివారణ చర్యలో భాగంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం లంకమ్మ మాన్యంలో పోలీసులు నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్లు ఇతరుల ఇళ్లలో సోదాలు చేశారు. డాక్యుమెంట్స్ సరిగా లేని పదమూడు వాహనాలను స్వాధీనపరుచుకున్నట్లు పోలీసులు తెలిపారు.
ఎలక్షన్ అయిన తర్వాత కొన్ని రాష్ట్రంలో జరిగిన గొడవల్ని దృష్టిలో పెట్టుకుని మాకు ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ రోజున లంకమాన్యం ఏరియాలో ఈ కార్డినెన్స్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డినెన్స్ సెర్చ్లో కొన్ని రికార్డులు లేని బళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిని కూడా మేము ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని డీవీఆర్ కాలనీలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. సోదాలో రిజిస్ట్రేషన్ పత్రాలు సరిగా లేని ఇరవై రెండు ఆటోలు, ఇరవై ఏడు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అనుమానంగా ఉన్న వ్యక్తులను ఐరిష్ విధానంలో పరీక్షలు నిర్వహించారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
రాబోయే ఎన్నికల ప్రక్రియలో మన కౌంటింగ్ జరగబోతుంది. ఆ కౌంటింగ్ సందర్భంగా కూడా ఆఫ్టర్ కౌంటింగ్ కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఉండడానికి ప్రక్రియలో మనం ఈ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. అండ్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పీస్ఫుల్గా ఈ కౌంటింగ్ ప్రక్రియ అయిపోయి ఎలక్షన్స్ క్లోజ్ అయి జరగాలనేసి మా ప్రయత్నంలో ఈ ఈ భాగంగా ఈ క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది.
మైలవరంలో ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పోలీసులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఏసీపీ మురళీమోహన్, సీఐ కిషోర్ బాబు ఆధ్వర్యంలో తారకరామ నగర్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలను పోలీసులు భారీగా స్వాధీనం చేసుకున్నారు.